Hi, group 2 prepare అవుతున్న మిత్రులందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా ఈ గ్రూప్ 2 ప్రిలిమ్స్ బార్డర్లో పాస్ అయిన వాళ్ళు లేదా ఒక అంటే వాళ్ళు అఫీషియల్గా చెప్పలేరు కానీ మన మనసుకు తెలుస్తుంది, 20 నుంచి 40 మార్కులు వచ్చిన వాళ్ళు ఏ విధంగా మెయిన్స్ ప్రిపేర్ కావాలనేది ముఖ్యమైన ఉద్దేశము. ఈ కరెక్ట్గా మెయిన్స్ చదివేటప్పుడే మనకు ఎవరు మాట్లాడిన వాళ్ళు ఎప్పుడు మాట్లాడిస్తూనే ఉంటారు, మనకి ఇష్టమైన వాళ్ళు కూడా మాట్లాడిస్తూ ఉంటారు. ఇట్లా డిస్టర్బెన్స్లు అన్నీ చాలా ఉంటాయి. సో అడపదడప ప్రిపేర్ అయ్యి అట్లా అటెంప్ట్ చేస్తేనే ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళు మెయిన్స్కి గట్టిగా కూర్చుంటే కనుక ఖచ్చితంగా కొట్టగలరని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, రోజుకి మ్యాక్సిమం 10 అవర్స్ ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. నాణ్యమైన మెటీరియల్ కూడా తీసుకోండి. ముఖ్యంగా నేను చెప్పేది మంచి క్వాలిటీ మెటీరియల్ తీసుకోవాలి. ఇక ఏదో ఒక ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటే కనుక మనం సక్సెస్ కావడానికి 100% ఛాన్స్ ఉంటుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే వద్దు. ప్రిలిమ్స్ 2-3 రోజులు చదివి పాస్ అయినాము, మెయిన్స్ కొట్టలేమా అని నెగ్లిజెన్స్ మాత్రం చేయొద్దండి. మెయిన్స్ అనేది పెద్ద బ్యాటింగ్, ఇది ఒక్క మార్కే చాలు మన జీవితాన్ని తారుమారు చేసేకి. అదృష్టవశాత్తు ప్రిలిమ్స్లో 1:100 వచ్చింది కాబట్టి చాలామంది పాస్ అయినారు. అట్లా కాకోకుండా మనకు మనం సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ వీలైనంతగా తక్కువ మాట్లాడి బాగా చదివితే 10 అవర్స్ ఖచ్చితంగా కొడతారని అనుకుంటున్నాను. మీరందరికీ నా బెస్ట్ ఆఫ్ లక్. అంటే నేను ఎప్పుడూ మోటివేషన్ చేయాలనుకుంటున్నాను. సో ఇది నచ్చితే కనుక please subscribe and like my channel.